పాత గాజువాక కూడలిలో నిలువెత్తు వైకాపా జెండాను నియోజకవర్గ సమన్వయకర్త ఉరుకూటి రామచంద్రరావు ఆవిష్కరించారు. పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ముందుగా ఇక్కడ మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం భారీ జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైసీపీ అధికారంలో లేనప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రజల కోసం పనిచేసిందన్నారు. వచ్చే ఎన్నికలలో వైసీపీని ప్రజలు మరింతగా ఆదరిస్తారని అన్నారు. వైఎస్ఆర్ ఆశయ స్ఫూర్తితో తనయుడు సీఎం జగన్మోహన్ రెడ్డి పేదల ఆలోచనలకు తగ్గట్టుగా సంక్షేమ పథకాలు అమలు చేసి జన హృదయ నేతగా అందరి మనసులో నిలిచారని అన్నారు. ఈసారి ఎన్నికలలో అత్యధిక మెజారిటీతో గెలిచి సీఎం జగన్కు గిఫ్ట్గా అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నేత దామా సుబ్బారావు, కార్పొరేటర్ మహమ్మద్ ఇమ్రాన్, ఉరుకూటి అప్పారావు, రెడ్డి జగన్నాథం, కాకి నిర్మలారెడ్డి, ధనాల ఉమాదేవి తదితరులు పాల్గొన్నారు.
గాజువాక జంక్షన్ లో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ వేడుకలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ యొక్క ముఖ్యంగా నేను తెలియజేస్తుంది ఏమంటే, ఏదైతే లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీని స్థాపించారో ఆ లక్ష్యాన్ని మరి ఆయన అధికారంలోకి రావడం లక్ష్యం కాదు, అధికారంలోకి వచ్చాక ఈ యొక్క రాష్ట్ర ప్రజలకి రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏం చేశాం అన్న దాని మీదే ఈ యొక్క లక్ష్యంగా స్థాపించిన యొక్క పార్టీని మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక రాష్ట్రం అంతటా కూడా మరి ఈ యొక్క సంక్షేమ పాలనని అందిస్తూ, అలాగే అభివృద్ధిని కూడా ప్రగతి పథంలో ముందుకు నడిపిస్తూ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ని రాష్ట్రంలో, దేశంలోనే మరి ప్రముఖ స్థానంలో ఉంచిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. ఈ రోజు ఏ దేశంలో కూడా, ప్రపంచంలో కూడా లేని విధంగా ఈ యొక్క సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థని తీసుకొచ్చి పారదర్శకంగా ప్రజలందరికీ కూడా పాలన అందిస్తూ వారి యొక్క గడపకే, గడప వద్దకే ప్రభుత్వ సేవలను అందిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి ప్రతి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ.